Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో బీరకాయ టమాటా కర్రీ రుచిగా రావాలంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. బీరకాయ కూర ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం కనుక మా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హాఫ్ కేజీ బీరకాయలు తీసుకొని పైన తొక్కు మొత్తం తీసి ఇట్లా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బీరకాయ కర్రీ తయారీ విధానం చూద్దాం.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి మంచిగా దోరగా ఫ్రై కావాలి. పోపు దినుసులు పోపు దినుసులు అయినాయి. ఒక నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి వేసుకోవాలి. మీడియం సైజ్ అయితే మూడు టమాటాలు, పెద్ద అయితే రెండు టమాటాలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కచ్చా పచ్చగానే దంచి వేసుకోవాలి, అట్లా అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇది ఒక నిమిషం ఆయిల్లో ఫ్రై కావాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అనేది పోవాలి. హాఫ్ కేజీ బీరకాయలు పైన తొక్కు తీసుకొని ఇట్లా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం ముక్కలు. ఒక రెండు నిమిషాలు అయితే, ఇప్పుడు ముక్కలు ఎన్ని ఉన్నాయి కదా, రెండు నిమిషాలు అయితే మొత్తం దగ్గరికి అవుతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇట్లా వాటర్ అనేవి ఊరుతాయి. కలుపుకోవాలి మనం ఒకసారి. మూత పెట్టుకొని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకుందాం.
కర్రీని మధ్య మధ్యలో కలబెడుతూ ఉండాలి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతుంది.
మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే బీరకాయలో నుంచి ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది. హై ఫ్లేమ్ అయితే మాడిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఆల్రెడీ మేము నాలుగైదు పచ్చిమిర్చి వేసినాం కాబట్టి ఈ కారం సరిపోతుంది. ఇప్పుడు salt one and half teaspoon salt వేసుకున్నాము. మీరైతే మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. అంతా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కారం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం తర్వాతకి ఇప్పుడు కారం అనేది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతకి హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుందాం. కొత్తిమీర ఇప్పుడు వేస్తేనే ఆయిల్లో ఫ్రై అయ్యి టేస్ట్ అనేది బాగుంటుంది. లాస్ట్లో వేస్తే అది ఆయిల్లో అనేది ఫ్రై కాదు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకొక మూడు నిమిషాలు అయితే కర్రీ అవుతుంది. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.